ఆత్మ సాక్షాత్కారం. వెంకటరామన్ మొదట్లో స్కాట్ మిడిల్ స్కూలు, ఆ తర్వాత అమెరికన్ మిషన్ హై స్కూల్లో చదివాడు. అక్కడ ఆయనకు క్రైస్తవ మతంతో పరిచయం ఏర్పడింది. 1895 నవంబర్లో 15వ శతాబ్దానికి చెందిన వీరశైవ కవి చామరస రచించిన ప్రభులింగ లీలే అనే కన్నడ పద్య కావ్యానికి తమిళ రూపం చదివాడు. దాన్ని బట్టి అరుణాచలం అనే పవిత్ర ప్రదేశం నిజంగా ఉందని తెలుసుకున్నాడు. ఆ కావ్యంలో ఉన్న 12వ శతాబ్దానికి చెందిన కవి, తత్వవేత్త అల్లమ ప్రభువు గురించి తెలుసుకున్నాడు. డాక్టర్ ప్రసన్న సంతెకాడూర్ రాసిన ఎత్తన అల్లమ ప్రభు ఎత్తన రమణ అనే పుస్తకంలో అల్లమ ప్రభు రమణ మహర్షిపై చూపిన ప్రభావాన్ని గురించి వివరించాడు. ఆయనకు చిన్న వయసు నుంచే తనలో జరిగే ఆధ్యాత్మిక మార్పులు ఏదో ఒక రూపంలో తెలుస్తూనే ఉన్నాయి. ఆత్మ సాక్షాత్కారం గురించి పూర్తిగా ఎరుక రాగానే ఆ అనుభవం ఆయన్ని పూర్తిగా ముంచెత్తింది. ఆ సమయంలోనే ఆయన సెక్కిల్లర్ రాసిన పెరియా పురాణం చదివాడు. అందులో 63 మంది నాయనార్ల జీవిత చరిత్రలు ఉన్నాయి. అది ఆయన జీవితంపై విశేష ప్రభావాన్ని చూపింది. అంతేకాక భగవంతుడిలో లీనమవడం సాధ్యమేనని నిరూపించింది. ఓస్బోర్న్ ప్రకారం ఆయన మధుర మీనాక్షి దేవాలయానికి దర్శనానికి వెళ్ళినప్పుడల్లా ఆధ్యాత్మిక చైతన్యం మేల్కొనేది. కానీ రమణులు మాత్రం అప్పటికి 8 నెలల తర్వాత తనకు నిజంగా ఆత్మ సాక్షాత్కారం అయిన తర్వాత మతం, ఆధ్యాత్మికతలపై పూర్తి ఆసక్తి కలిగిందని చెప్పుకున్నాడు. రచయిత నరసింహ ప్రకారం 1896 జూలైలో ఆయనకు 16 ఏళ్ల వయసులో మరణం గురించి విపరీతమైన భయం వేసింది. ఆయనలో ఏదో తెలియని ఆవేశం, శక్తి ప్రవేశించినట్లయింది. ఆయన శరీరం స్థాణువులా అయిపోయేది. అప్పుడే ఆయన ఆత్మ పరిశీలనకు ఉపక్రమించాడు. అసలు మరణించేది ఏది అనే ప్రశ్నకు మరణం తన శరీరానికే అని తెలుసుకున్నాడు రమణ మహర్షి. కానీ ఎప్పటికీ తనలో ఉండే శక్తియే ఆత్మాని గ్రహించాడు రమణ మహర్షి. దాన్నే ప్రతి ఒక్కరిలో ఉండే ఈశ్వరతత్వంగా ఆయన పేర్కొన్నాడు. ఈ సంఘటన జరిగిన తర్వాత బడి చదువుల మీద, స్నేహితులు, బంధువుల పట్ల ఆసక్తి సన్నగిల్లింది. దేవుడు అకస్మాత్తుగా వచ్చి తన ఎదుట వాలుతాడని తలుస్తూ బడిలో పరధ్యానంగా కూర్చునేవాడు రమణ మహర్షి. ఎవరితో కలవకుండా ఒంటరిగా కూర్చుని తనలో ఉన్న శక్తి మీదే దృష్టి కేంద్రీకరిస్తూ ఉండేవాడు. ప్రతిరోజు మీనాక్షి అమ్మవారి గుడికి వెళ్ళి నటరాజస్వామిని, 63 మంది నాయనార్ల విగ్రహాలను చూస్తూ వారు చూపిన భక్తి భావనలు తనకు కూడా కలగజేయమని, వారి మీద చూపిన అనుగ్రహం తన మీద కూడా చూపమని భగవంతుణ్ణి వేడుకుంటూ ఉండేవాడు. తన కుటుంబ సభ్యులు సన్యాసం స్వీకరించడానికి ఇష్టపడరని తెలుసుకుని సోదరునితో తాను ప్రత్యేక తరగతులకు హాజరవుతున్నానని చెప్పి 1896 ఆగస్టు 29 నాడు రైలెక్కి 1896 సెప్టెంబర్ 1న తిరువన్నామలైకి చేరుకున్నాడు భగవాన్ రమణ మహర్షి. జీవితాంతం అక్కడే ఉండిపోయాడు ఆయన.